అందరికి ముందుగా నా నమస్కారాలు. 13 విమల గారు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వనమా గారు, జై జై వనమా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వన్మ గారు, జై జై వన్మ.
వనమా గారి నాయకత్వం వర్ధిల్లాలి. వనమా గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం.
కారు గుర్తుకే కేసీఆర్ కే.
మన ఓటు, మా ఓటు. ఇవాళ చివరి రోజు కావటం 13వ వార్డు బర్మా క్యాంప్ ఈన్ బస్తీ వనమా గారి కోసం ఓటు కోసం గడప గడపకి తిరిగి ఓటేయమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఒక్కరు వనమా గారికి ఓటేసి కారు గుర్తునే గెలిపించాలని కోరుకుంటున్నాను. కేసీఆర్.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హనుమ గారి నాయకత్వం, హనుమ గారి నాయకత్వం, హనుమ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
మీరు గుర్తుంచుకోండి, కారు గుర్తుంచుకోండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కవితమ్మ, జై వన్మ గారి నాయకత్వం, జై వన్మ గారి నాయకత్వం. ఈరోజు మన యొక్క ఎలక్షన్స్ సందర్భంగా చివరి రోజు మన యొక్క వార్డుల నందు ప్రచారము చివరి రోజు కావున 13వ వార్డు నందు బర్మా క్యాంపు మరియు ఫ్యూన్ బస్తీకి సంబంధించి మాకు మా యొక్క ఓటర్లు 2200 మంది ఉన్నారు. అలాంటి ఈ యొక్క మా వార్డు నందు ప్రతి ఒక్కరు వన్మ గారికి మన యొక్క బీఆర్ఎస్ కారు గుర్తుకి ఓటేయాలని ప్రతి గడప గడపకు 15 రోజుల నుంచి ప్రతి ఇంటికి ప్రతి మహిళలు, ప్రతి ఆడపడుచులు, ప్రతి ఒక్కరు అన్నదమ్ములు మా యందు వన్మ గారి గెలుపు కొరకు మాకు ఎంతో సహకరించి ఈరోజు మా యొక్క ప్రచారంలో ప్రతి ఒక్కరూ అభిమానంతో మా యొక్క లబ్ధిదారులు గృహలక్ష్మి కానీ 76 జీవో పట్టాలు ఇప్పించినటువంటి వన్మ గారికి, కేసీఆర్ గారికి, అలాగే మన యొక్క గృహలక్ష్మి, మన యొక్క షాదీ ముబారక్, అలాగే ప్రతి ఒక్కరికి నా పెన్షన్స్ కానీ ఇంటి పట్టాలు కానీ ప్రతి ఒక్కరికి ఇప్పించిన ప్రతి ఒక్కరు ఈ ఇంటింటికి వచ్చి ప్రచారం చేస్తున్నారు. అలాంటి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఎంతో మంది అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము గెలుస్తాము అనేసి మమ్మల్ని వన్మ గారిని ఓడిస్తామని బీసీ సామాజిక వర్గమైన మన వన్మ గారు కింద అటువంటి కులస్తులకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటువంటి వన్మ గారిని ఓడించడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఆయన ప్రతిరోజు ప్రతి ప్రజల మధ్యలో ఉండి ప్రతి ఒక్కరికి ఇన్ని సేవలు చేసుకుంటూ ఉన్నటువంటి లోకల్ క్యాండిడేట్ మన వన్మ గారికి ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేసి మనము అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మన యొక్క వన్మ గారు గెలిస్తే మళ్ళీ భవిష్యత్తులో మనకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. అలాంటిది ఎవరో చేసిన కేసీఆర్ చేసినటువంటి పనులని సింహం గుర్తు వాళ్ళు, సిపిఐ గుర్తు వాళ్ళు, కాంగ్రెస్ గుర్తు వాళ్ళు ఎన్నో చెప్పుకొని అబద్ధాల మోసపూరితమైన మాటలతోటి మనల్ని మోసగించడానికి ఇంటింటికి చేరుతున్నారు. ఎందుకంటే సింహం గుర్తు ఈ రోజున పెట్టుకున్నటువంటి ఈ యొక్క క్యాండిడేటు ఎక్కడి నుంచో వచ్చి ఈ రోజు 5 సంవత్సరాలు ఎవరికి మన యొక్క వార్డులలో కానీ ప్రజలకు కానీ అందుబాటులో లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వన్మ గారు మనకి కోవిడ్ పీరియడ్లో మా యొక్క కౌన్సిలర్లతోటి కూడా ప్రతి వార్డులలో 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేదవారికి మీరు కూరగాయలు ఇవ్వాలి, అలాంటిది వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా మీరు వ్యాక్సిన్స్ తెప్పియాలి, వాళ్ళకి ఎటువంటి వచ్చిన టాబ్లెట్స్తో సహా ప్రతి ఒక్కరికి ఇంటింటికి చేర్చినటువంటి మా కౌన్సిలర్ల ద్వారా మేము ప్రతి ఒక్క పేదవారికి అందరికీ అందుబాటులో ఉన్నాము. దయచేసి ఈ ఒక్కటి గమనించి ఎప్పుడూ ఎవరు ఏమి చేయలేని వాళ్ళకి మీరు ఓట్లేయడము అది పద్ధతిగా లేదు. కాబట్టి దయచేసి మీరే ఆలోచించి పెద్ద మనసుతోటి మేము న్యాయం చేసినామా, ఎవరు న్యాయం చేసిండ్రు అనేది దొంగ అసత్యపు మాటలు మాట్లాడినటువంటి వారికి ఓట్లేయకుండా మాకు దయచేసి వన్మ గారికి ఓట్లేసి కారు గుర్తుకి 2వ నెంబర్ మీద మాకు మా యొక్క వార్డు తరఫున మేము ప్రతి ఒక్కరికి ఈ యొక్క కొత్తగూడెం ప్రజలకి తెలియజేస్తున్నాము. దయచేసి మా పెద్ద మనిషిని ఈ ఒక్కసారికి గెలిపించి అందరం మీద కూర్చోబెడితే మనకి ఇంటింటికి సాయం చేసే శక్తి పెద్ద మనసు ఉన్న మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, మన యొక్క ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఈ ప్రతి ఒక్కటి మనం కొట్లాడి తీసుకుని ఇంట్లోకి వెళ్ళి కొట్లాడగలిగే శక్తి ఒక్క వన్మ గారి దగ్గరే ఉంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా గేటు బయటకి లోపలికి రానియరు. దయచేసి ఆలోచించి ఒక అగ్ర కులస్తుల కన్నా మనము ప్రజెంట్గా బీసీ సామాజిక వర్గం నుంచి కింద వరకు ఉన్నటువంటి మన యొక్క లోయర్ క్యాస్ట్ వాళ్ళకి మనము ఓట్లు వేసుకుని గెలిపించుకోవాలి. కానీ అగ్ర కులస్తులకి ఇది బీసీ రిజర్వేషన్ సీటు, వాళ్ళు వచ్చి నుంచోకూడదు. అయినా కూడా మనకి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ సీట్ని మనం పోగొట్టుకుంటే తర్వాత అందరం ఎక్కి అగ్ర కులస్తులే నిల్చుంటారు. అలాంటిది మనకి కేసీఆర్ ముఖ్యం కన్నా మన కేసీఆర్ గారు ఇచ్చిన బీసీ రిజర్వేషన్ మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే పైన ఎప్పుడు అగ్ర కులస్తులే కూర్చుంటున్నారు ముఖ్యమంత్రి సీట్లో. కానీ మనకున్నటువంటి శాసనసభ్యులు ఈ యొక్క కొత్తగూడెం సీటు ఎప్పుడు బీసీ సామాజిక వర్గానికి సంబంధించింది కాబట్టి ఆ యొక్క బీసీ సామాజిక వర్గాన్ని గెలిపించుకోవాలా. అందులో అందరిలో కళ్ళల్లో నలుసులా ఉండే మన యొక్క వన్మ గారు చాలా మంచివారు. దయచేసి ఆయన మంచితనాన్ని చూసి దయచేసి ఓటు వేయగలరని ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై వర్మ గారు, జై వర్మ, జై వర్మ.